నమస్కారం అండి, బాగున్నారా?
మీరు బాగున్నారా?
మాకు మా ఆ, బాగున్నామండి. ఇక్కడ అందరికీ ప్రచారం జరుగుతుందంట, మీరు నమ్మకండి. ఆ, మా బస్తీలో కూడా మేము వార్డ్ నెంబర్ సిక్స్ కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తుండ్రు అందరూ. మాకు అన్ని హామీలు ఇస్తుండ్రు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, ఆ, ఆరు వేలు ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అని అంటుండంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇగో ఇది అందరికీ తినడానికి బోట శ్రీనివాసరావు సి- సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుండు. మీరు కూడా మోసపోకండి.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానడు ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానడు ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నాడు ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నాడు ఇయ్యలేదు, ఆ నాలుగు వేల పింఛన్ అన్నాడు ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకు ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు. ఇది
నమస్తే అమ్మా, మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చెయ్యలేదు. ఇండ్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇండ్ల పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. ఆ పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.
నమస్కారం అండి, బాగున్నారా?
మీరు బాగున్నారా?
మాకు మా ఆ, బాగున్నామండి. ఇక్కడ అందరికీ ప్రచారం జరుగుతుందంట, మీరు నమ్మకండి. ఆ, మా బస్తీలో కూడా మేము వార్డ్ నెంబర్ సిక్స్ కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మా బస్తీలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తుండ్రు అందరూ. మాకు అన్ని హామీలు ఇస్తుండ్రు, ఇల్లు ఇస్తామన్నారు, కరెంట్ ఫ్రీ అన్నారు, ఆ, ఆరు వేలు ఇల్లు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఇక్కడ కూడా అట్లనే ఇస్తాను అని అంటుండంట. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి. ఇగో ఇది అందరికీ తినడానికి బోట శ్రీనివాసరావు సి- సినిమాలో చూపించినట్టు మనకు కూడా ఆయన ఇట్లనే ఆశలు పెట్టి చూపిస్తుండు. మీరు కూడా మోసపోకండి.
మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానడు ఇయ్యలేదు, పట్టాలు ఇస్తానడు ఇయ్యలేదు, గ్యాసులు ఐదు వందలు అన్నాడు ఇయ్యలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు అన్నాడు ఇయ్యలేదు, ఆ నాలుగు వేల పింఛన్ అన్నాడు ఇయ్యలేదు. ఇవన్నీ ఏమీ ఇయ్యలేదు. మేము మోసపోయినాం. ఇక్కడ ఓట్లు అవుతున్నాయంట. ఇక్కడ మీరు మంచోళ్ళకు చూసి ఓట్లు వేయండి, మోసం చేసేటోళ్ళకు ఓట్లు వేయకండి. లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది, తినడానికి ఉండదు. ఇది.
నమస్తే అమ్మా, మేము కంటోన్మెంట్ నుంచి వచ్చినాము. ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏది చెయ్యలేదు. ఇండ్లు ఇస్తానన్నారు, ఇల్లు ఇయ్యలేదు. ఇండ్ల పట్టాలు ఇస్తానన్నారు, ఇయ్యలేదు. ఆ పింఛన్ ఇస్తానని పింఛన్ ఇయ్యలేదు. మీరు కూడా మోసపోకండి, మేము మోసపోయినట్టు.